Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చాలామంది ఉద్యోగం కంటే బిజినెస్ గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. బాగా చదివినా ఉద్యోగం వస్తుందన్న గ్యారంటీ లేదు. అదే మంచి వ్యాపారం మొదలు పెడితే ఎవరి మీద ఆధారపడకుండా బతకవచ్చని భావిస్తున్నారు. ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, పెట్టుబడికి ఎంత అవుతుంది, ఆదాయం ఎంత ఉంటుంది ఇంటర్నెట్లో వెతుకుతూ ఉంటారు. మిత్రులతో కూడా చర్చిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ బిజినెస్ ఐడియా. ఈ రోజుల్లో స్వచ్ఛమైన నీటిని డిమాండ్ పెరుగుతోంది. అందుకని మినరల్ వాటర్ ప్లాంట్ పెడితే మంచి లాభాలు ఉంటాయి. మన దేశంలో మినరల్ వాటర్ బిజినెస్ ఏటాటా పెరుగుతోంది. బాటిల్ వాటర్ వ్యాపారం ఏటా ఇరవై శాతం చొప్పున వృద్ధి చెందుతోంది. పెద్ద పెద్ద కంపెనీలు ఈ వ్యాపారంలోకి దిగుతున్నాయి. ప్యాకెట్లు బాటిళ్ల రూపంలో విక్రయిస్తూ కోట్లు గడిస్తూ ఉన్నాయి. కొన్ని కంపెనీలు ఇరవై లీటర్ల వాటర్ బాటిళ్లను ఇంటింటికి సరఫరా చేస్తున్నాయి. మీరు కూడా ఇలాంటి వ్యాపారాన్ని చేయొచ్చు. పెద్ద మొత్తంలో కాకుండా తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. ఉన్న ఊళ్ళో కూడా దీన్ని ప్రారంభించి ఇంటింటికి బాటిళ్లతో నీటి సరఫరా చేయొచ్చు. మీరు మినరల్ వాటర్ వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ముందుగా ఒక చిన్న కంపెనీని ఏర్పాటు చేయాలి. కంపెనీల చట్టం కింద దాన్ని నమోదు చేయాలి. పాన్ నంబర్, జీఎస్టీ నంబర్ వంటి అన్ని ఫార్మాలిటీలను పూర్తి చేయాలి. అధికార యంత్రాంగం నుంచి లైసెన్స్, ఐఎస్ఐ నంబర్ తీసుకోవాలి. కొందరు ఇవేవీ లేకుండా జస్ట్ ఒక బోర్డు పెట్టి నడుపుతూ ఉంటారు. ఇలా చేయడం చాలా రిస్క్. చట్ట ప్రకారం నిర్వహిస్తేనే మున్ముందు ఎలాంటి సమస్యలు ఉండవు. దానికోసం బోరు, ఆర్ఓ ఫిల్టర్తో పాటు పలు యంత్రాలు అవసరమవుతాయి. వాటిని ఏర్పాటు చేసేందుకు వెయ్యి నుంచి పదిహేను వందల చదరపు అడుగుల స్థలం ఉండాలి. వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు టీడీఎస్ స్థాయి ఎక్కువగా లేని ప్రదేశాన్ని ఎంచుకోవాలి. అప్పుడే నాణ్యమైన స్వచ్ఛమైన వాటర్ను అందించవచ్చు. చాలా కంపెనీలు కమర్షియల్ ఆర్ఓ ప్లాంట్లను తయారు చేస్తూ ఉన్నాయి. వాటికి యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఖర్చు అవుతోంది. దీంతోపాటు ఇరవై లీటర్ల సామర్థ్యం ఉన్న వంద వాటర్ క్యాన్లను కొనుగోలు చేయాలి. అన్ని ఖర్చులు కలిపి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతోంది. అంత డబ్బు మీ వద్ద లేకుంటే బ్యాంకు నుంచి రుణం కూడా పొందొచ్చు. గంటకు వెయ్యి లీటర్ల నుంచి ఉత్పత్తి చేసే ప్లాంట్ను నెలకొల్పాలి. కనీసం ముప్పై నుంచి యాభై వేల వరకు సులభంగా సంపాదించవచ్చు. ఈ కస్టమర్లు ఉండి వారికి రోజుకు ఒక బాటిల్ చొప్పున సరఫరా చేస్తున్నారని అనుకుందాం. అంటే రోజుకు ఐదు వేలు వస్తాయి. నెలకు లక్ష యాభై వేల ఆదాయం ఉంటుంది. ఇందులో కరెంటు బిల్లు, డీజిల్, సిబ్బంది జీతం ఖర్చులు లక్ష రూపాయల వరకు పోయినా మీకు యాభై వేల నికర లాభం ఉంటుంది. కస్టమర్లు పెరిగే కొద్దీ లాభం కూడా పెరుగుతుంది. ఎండాకాలం టైంలో నీళ్లకు భారీగా డిమాండ్ ఉంటుంది. మీరు ఒకవేళ వాటర్ మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభించాలని అనుకుంటే అందుకు ఇదే మంచి సమయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.